నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. విషయంలోనికి వస్తే, భారత్ వికాస్ పరిషత్ అనంతపురం జిల్లాకు సంబంధించి దివ్యాంగులకు మరి భారత వికాస్ పరిషత్ జాతీయ శాశ్వత పథకమైన వికలాంగుల పునర్వాసన యోజన కార్యక్రమంలో భాగంగా ప్రమాదవశాత్తు దీర్ఘ రోగముల వల్ల చేతులు కానీ కాళ్ళు కానీ పోగొట్టుకునేటువంటి వారికి, పోలియో వికలాంగులకు అనంతపురం శాఖ వారిచే జైపూర్ కాలి కంటే నాణ్యమైనటువంటి కృత్రిమ కాళ్ళు, చేతులు, కాలిపర్సు ఉచితంగా అందజేస్తున్నామని, ఇందుకు సంబంధించి ఈ నెల 14వ తేదీలోగా అర్హులైనటువంటి వాళ్ళందరూ కూడా తమ పేర్లను నమోదు చేసుకోవాలని మరి అనంతపురం చెందినటువంటి సుభాష్ రోడ్డులో ఉన్నటువంటి శ్రీనివాస క్లాత్ స్టోర్స్ యజమాని పరుచూరు రమేష్ బాబు, మరి గుంతకల్లులోని గుత్తి రోడ్డు గోపాలకృష్ణ జనరల్ స్టోర్స్ యజమాని ఇల్లూరు లక్ష్మీనారాయణ సంయుక్తంగా విడుదల చేసినటువంటి కరపత్రంలో పేర్కొన్నారు. కాబట్టి అర్హులైనటువంటి వికలాంగులు ఎవరైనా కానీ మరి ఈ క్రింది సెల్ ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి తమ పేర్లను ఈ నెల 14వ తారీఖు లోపల నమోదు చేసుకుంటే అటువంటి వారికి మరి ఈ కాళ్ళు కానీ చేతులు కాలిపర్స్ ఉచితంగా అందజేస్తారు. ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకోవాలని AP01 news కోరుతోంది.